సమాచార హక్కు చట్టాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సమాచార హక్కు చట్టం ద్వారా న్యాయ పోరాటం సమన్వయ కమిటీ ఫౌండర్ చైర్మన్ కంచర్ల సురేష్, జాతీయ అధ్యక్షుడు బాలాజీ శంకర్ సింగ్ పేర్కొన్నారు. ఇక ప్రభుత్వం ప్రజలకు వారధిగా సమాచార హక్కు చట్టం న్యాయ పోరాటం సమన్వయ కమిటీ పనిచేస్తుందని అన్నారు. కాకినాడ కొండాయిపాలెం కమ్యూనిటీ హాల్లో సమాచార హక్కు చట్టం న్యాయ పోరాట సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జాతీయ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సమాచార హక్కు చట్టం వజ్రాయుధం వంటిదని, ఎలాంటి సమాచారమైనా ఈ చట్టం ద్వారా పొందవచ్చని సూచించారు. ఇక సమాచార హక్కు చట్టాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గంటా అప్పారావు, చొప్పవరపు సాంబశివనాయుడు, తిరుపతి సురేష్, మునిగేటి కాశీ తదితరులు పాల్గొన్నారు. బండి ప్రభాకర్లతో పాటు నేషనల్ స్టేట్ కమిటీ సభ్యులతో పాటు అన్ని జిల్లాల సభ్యులు పాల్గొన్నారు.
సమాచార హక్కు చట్టం న్యాయ పోరాట సమన్వయ కమిటీ జాతీయ స్థాయి అవగాహన సదస్సు ఈరోజు మన కాకినాడ జిల్లాలో ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య యొక్క పాత్ర మన బాలాజీ శంకర్ సింగ్ దాన్ని నిర్వహించడం జరుగుతుంది సార్. సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ అనేది అసమానతలు లేని సమాజం కోసం, నవ సామ్రాజ్య నిర్మాణం కోసం, అవినీతి ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మన సమాచార హక్కు చట్టం ముందు ఉంటుంది. అలాగే ఈ రోజున దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడైతే అంటే విలేజ్ స్థాయిలో కానీ ప్రతి చోట కూడా మన ఆడపిల్లల మీద కొన్ని కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, అకృత్యాలు. అలాంటి వాటి మీద మేము ముందుగా ఫోకస్ పెట్టామండి. దానికంటే ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ సెక్టార్లో జరుగుతున్న అవినీతుల మీద కూడా మేము ఎక్కువ ఫోకస్ పెట్టాము సార్. దాంతోపాటు మా సంస్థ అనేది Right to Information Act 2005 అనేది ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా వర్క్ చేస్తుంది. అలాగే ఈ దేశానికి వెన్నెముకైన రైతులు, అలాంటి రైతు ఈ రోజున రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర అనేది లేదు. దాంతోపాటు రైతులు పండించే పంటతో పాటు పంటకి వేసే పురుగుల మందు రోజు రైతులకి పెరుగన్నం అవుతుంది. కనుక రైతుకి ఏ పథకాలు అయితే అవసరం అవుతాయో ఆ పథకాలని ముఖ్యంగా ప్రభుత్వం దృష్టిలోకి తీసుకుపోయే విధంగా మా Right to Information Act కరెక్ట్గా వర్క్ చేస్తుంది సార్. అలాగే ఇప్పుడు ప్రైవేట్ మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో కంటికి కనిపించినట్టు చాలా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ మా ఫోకస్ దాని మీద ఉంటుంది. ఆ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ మా ఫోకస్ ఉంటుంది సార్. ఇలా ప్రభుత్వం మరియు ప్రైవేట్ సంస్థల్లో మా యొక్క విధి విధానాలతో మేము ముందుకు వెళ్తాము. మేము ఏ కార్యక్రమం చేసినా సరే అది లా అండ్ ఆర్డర్కి అనుకూలంగానే తప్ప మా సొంత నిర్ణయాలతో ముందుకెళ్ళలేము. లా అండ్ ఆర్డర్ని దృష్టిలో పెట్టుకొని మా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా శంకర్ సార్ మాట్లాడుతారు. రీసెంట్గా అనంతపురం జిల్లాలో జరిగిన ఒక ఎంఆర్ఓని సస్పెండ్ చేయడంలో కూడా మేము ప్రముఖ పాత్ర వహించాము. అలాగే హైదరాబాద్ హుసూస్ నగర్లో ఒక వ్యక్తికి ఆపరేషన్ చేసేసి లోపల కుట్లు అది ఇట్లా కార్టు పెట్టేసి కుట్టేసిన తర్వాత కూడా అక్కడ ఉన్న నలుగురు డాక్టర్లని, మూడు ఏఎన్ఎంలని, నలుగురు నర్సుని కూడా సస్పెండ్ చేసే దాంట్లో మేము ప్రథమ పాత్ర వహించాము. అలాగే అనంతపురం జిల్లాలో జరిగిన ఒక వ్యక్తి మీద జరిగిన ఒక పని విషయంలో అక్కడున్న సిఐని, ఎస్ఐని కూడా మేము సస్పెండ్ చేసే విధంగా కూడా మేము ఆ ప్రయత్నం చేసి సస్పెండ్ అయ్యారు. శ్రీకాకుళం జిల్లాలో మా కుటుంబ సభ్యులైన మా కమిటీ సభ్యుల మీద కొంతమంది వ్యక్తులు పెట్టిన కేసును కూడా మేము అది కోర్టు దాకా పోనీయకుండా మధ్యలోనే దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. సో సార్, మిగతా ఉన్న ఆర్గనైజేషన్స్కి మా ఆర్గనైజేషన్స్కి అవినీతి లేని సామ్రాజ్యం కోసము, సమాజం కోసము, సమాజంలో యువ రక్తం అంటే కొత్తగా వచ్చే వ్యక్తుల కోసం, మన బిడ్డలకు మనం ఏమి ఇవ్వగలము, అవినీతి రహిత సామ్రాజ్యం కోసం మాత్రమే మేము పోరాటం చేస్తాం సార్. ఇక్కడ మేము డబ్బు కోసం పనిచేయట్లేదు, ఇది మా సోషల్ సర్వీస్. మా సర్వీస్ని మేము జనంలోకి వెళ్తున్నాము. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఇట్లా డెవలప్మెంట్ అనేది తీసుకుంటున్నాం సార్. మేమైతే అవినీతికి పాల్పడము. అవినీతి చేసే వాళ్ళ మీద మాత్రమే మా పంజా ఉంటుంది, మా పద్దా ఉంటుంది. ఇది క్లియర్ కట్గా చెప్తున్నాం సార్. అలా అని మేము మన మీడియా మిత్రులు మా వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే ఇమ్మీడియట్గా కానీ మా దృష్టికి తీసుకురండి, మేము తదుపరి యాక్షన్ తీసుకుంటాం సార్. దానికి మీరు మా నుంచి ఎలాంటి సహకారం అడిగినా కానీ మేము పూర్తిగా మా సంస్థ నుంచి నేను, మా శంకర్ సార్, బాలాజీ గారు, లక్ష్మణ్, సురేష్, మా టీం మొత్తం, మా నేషనల్ రాష్ట్ర కమిటీలు మొత్తం కూడా మీకు సపోర్ట్గా ఉంటాయని మేము సభాముఖంగా చెప్పుకుంటున్నాం.
ఓకే.